దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ఈరోజు కీర్తనల గ్రంథము పదిహేనవ కీర్తన ఒకటి నుంచి నేర్చుకుందాం. యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు? యథార్థమైన ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజము పలుకువాడే. అట్టివాడు నాలుకతో కొండెములాడడు, తన చెలికానికి కీడు చేయడు, తన పొరుగువాని మీద నింద మోపడు, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవాయందు భయభక్తులు గలవారిని సన్మానించడు సన్మానించును. అతడు ప్రమాణం చేయగా నష్టము కలిగినను మాట తప్పడు. తన ద్రవ్యము వడ్డీకియ్యడు, నిరపరాధిని చెరుపుటకై లంచం పుచ్చుకొనడు. ఈ ప్రకారము చేయువాడు ఎన్నడును కదల్చబడడు. హల్లెలూయా. ఇక్కడ కీర్తనాకారుడు దావీదు, మరి కీర్తనాకారుడు దేవుని యొక్క హృదయానుసారమైన మనుష్యుడు. దేవుడు ఏం తలుస్తాడో దావీదు అదే తలుస్తాడు. కనుక దేవుని యొక్క సేవకుడు, భక్తుడు దావీదు మహారాజు రాస్తూ ఉన్నాడు. దేవా యెహోవా, నీ గుడారములో అతిథిగా ఉండదగిన వాడెవడయ్యా? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అని చెప్తూ ప్రశ్న మార్క్ వేస్తూ జవాబు ఆయన చెప్తున్నాడు. కనుక ఆయన పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగాలన్నా, ఆయన గుడారములో ఉండాలి అన్నా, అతిథిగా ఉండాలన్నా మరి దేవుని కృప ఆశీర్వాదం ఉండాలి. ఆ దయా కృప పొందుకున్నవాడు మోసెస్. దేవుడు మోషేని ఏర్పాటు చేసుకొని మోషే కాలంలో దేవుని పర్వతము అంటే దేవుని కొండ, సియోను పర్వతము, హోరేబు పర్వతము అంటారు. అక్కడికి దేవుడు దిగొచ్చేవాడు. అక్కడ అగ్నిజ్వాలతో దిగొచ్చి దేవుడు మోషేతో మాట్లాడేవాడు. మోషే దేవుని మాటలన్నీ కూడా మరి కిందకి తీసుకొచ్చి ప్రజలకు తెలియజెప్పేవాడు అనమాట. అలాగా దేవుని యొక్క పదాజ్ఞలు కూడా దేవుడే తన చేవ్రాతతో రాసిన పదాజ్ఞలు కూడా రాతి పలకలు దేవుడు రాసినవి. అవి మోషే కిందకు తీసుకురావడం జరిగింది. ఆ దేవుని సన్నిధిలో నిలిచి భాగ్యము, దేవుని దగ్గర ఆ మాటలు విని ఆ ధన్యత, ఆ కృప మోషేస్ పొందుకున్నాడు. ఆ పరిశుద్ధ పర్వతం, హోరేబు పర్వతము, సియోను పర్వతం, దానికి ఎక్కాలంటే ఆ కొండపైకి మోషే ఒక్కడే అర్హత పొందుకున్నాడు. అటువంటి అర్హత నేను, మీరు అందరూ పొందుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఆ అర్హత కలిగి ఉండాలంటే కొన్ని లక్షణాలు ఉండాలట. ఇప్పుడు ఆ యొక్క సియోను పర్వతము, హోరేబు పర్వతం ఎక్కర్లేదు, కానీ ఇప్పుడు మనకు ఒక లోకం ఉంది, పరలోకం. పరలోకానికి వెళ్ళాలంటే క్రీస్తే మార్గం, క్రీస్తే సత్యం, యేసే మార్గం, యేసే సత్యం, యేసే జీవం. ఆయన ద్వారా పరలోకానికి వెళ్ళాలి. యేసుని నమ్ముకున్న మనము కొన్ని లక్షణాలు కలిగి ఉండాలని ప్రభు మనం చేస్తూ ఉన్నాడు. అలాగే దావీదు మహారాజు ఆ యొక్క కొండని గుర్తెరిగి మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, దేవా నేను ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించుము అని ప్రార్థన చేస్తున్నాడు. కనుక దావీదు మహారాజు కూడా దేవుని కొండ ఎక్కాలని ప్రార్థన చేస్తున్నాడు. అలాగే నువ్వు, నేను, మనందరం కూడా పరలోకం వెళ్ళాలని ప్రార్థన చేయాలి.
ఇక్కడ దేవుడు నమ్ముకోవాలి, యేసు ప్రభు నమ్ముకున్నది మనము కొన్ని క్వాలిటీస్ కలిగి ఉండాలి, ఎటువంటి దేవుడు చెప్పినట్టు నడవాలి అని ప్రభు మనం చేస్తూ ఉన్నాడు. మొట్టమొదటిగా యేసు ప్రభు నమ్ముకునే బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. రెండవదిగా యథార్థమైన ప్రవర్తన కలిగి నీ నీతిని అనుసరిస్తూ ఉండాలి. యథార్థం ఉండాలి, మాటలోని జీవన విధానంలోని యథార్థత ఉండాలి, వేషధారణ ఉండకూడదు. రెండవది నీతిని అనుసరించాలి. ఆ నీతి సత్యమైన నీతి, సత్యమైన యథార్థత అనుసరించాలి. దేవుని సత్యమైన నీతి, దేవుని సత్యమైన యథార్థత అనుసరించి నడుస్తూ ఉండాలి. ఇంకా మూడవది హృదయపూర్వకంగా నిజం మాట్లాడుతూ ఉండాలి, అబద్ధం మాట్లాడకూడదు. దేవుని నమ్ముకున్న వాళ్ళు నిజమే మాట్లాడాలి, అబద్ధం మాట్లాడకూడదు. కనుక కల్మషం ఉండకూడదు మాటల్లో. అలాగే రెండు నాలుగవదిగా నాలుకతో కొండెములాడరాదు, చెలికానికి కీడు చేయరాదు. స్నేహితులు కానీ ఎవరిని కూడా కొండెములాడరాదు, నోటితో నాలుకతో ఎవరిని కూడా స్నేహితులకు కీడు చేయరాదు. మన దగ్గర వాళ్ళకి కానీ, బంధువులకి కానీ, స్నేహితులకు కానీ, మరి ఎవరి పొరుగువాని కానీ ఏ కీడు కూడా చేయరాదు. తర్వాత పొరుగువాని మీద నింద మోపరాదు, ఎటువంటి నిందలు కూడా మోపరాదు అంటా ఉన్నాడు. తర్వాత నీచులు కనిపించడానికి అసహించుకోవాలి, అతని దృష్టికి నీచుడు అసహ్యుడు. అతడు యెహోవా యందు భయభక్తులు గల వారిని సన్మానించును. దేవుని యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళని సన్మానిస్తూ ఉంటారట. దేవుడు అంటే భయభక్తులు లేని వారిని వాళ్ళు అసహించుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఇదేంటి దేవుని అంటే భయభక్తులు లేరు అని ప్రేమతోనే వాళ్ళని అసహించుకుంటూ ఉంటారు. కనుక దేవుని యందు భయభక్తులు గల వారిని అయినా సన్మానిస్తాడట అటువంటి ఇటువంటి క్వాలిటీస్ కలిగిన వాళ్ళు. అతడు ప్రమాణం చేయగా నష్టం కలిగిన మాట తప్పడు. అతడే ప్రమాణం చేయగా నష్టం కలిగిందని చెప్పేసి మాట తప్పడం గట్రా ఉండదట. ఏదో రకంగా ప్రమాణం చేస్తే అది చెల్లిస్తాడట, దేవునికి కానీ మనుషులకు కానీ ఎవరికైనా సరే. తర్వాత ద్రవ్యం వడ్డీకి ఇయ్యడు, అంటే వడ్డీకి డబ్బులు ఇవ్వడట ఎవరు కూడా. నిరపరాధం చెరపటిక లంచం పుచ్చుకొనడు, అంటే ఎవరిని కూడా చెరపడానికి లంచం అనేది పుచ్చుకోవడం ఉండదు అని దేవుడు చెప్తాడు. ఈ ప్రకారం చేయబడి అన్నాడు కదల్చబడు, అతడే పరలోకంలో ఉంటాడు. పరలోకపు ఆ యొక్క సన్నిధిలో, దేవుని సన్నిధిలో గుడారంలో అతిథిగా ఉంటాడు. అంతేకాదు పర పరలోకపు పట్టణం అలాగ యేసు ప్రభు సన్నిధిలో, ఆయన పర్వతం దగ్గర ఆయన సన్నిధిలో మనం నివాసం చేయగలుగుతాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఉన్న సత్యాలు తెలుసుకొని దాని ప్రకారం నడవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. నా పేరు శ్రీనివాస్ ఆంటోనీ. నా phone number, PhonePe number, WhatsApp number eight one seven double nine double five four five eight. ఈ పరిచయం ప్రోత్సహించండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దేవతని ప్రభు తండ్రి, ఈ మాటలు విన్న కన్నా ప్రతి ఒక్కరు దాని మీద తెరవండి, అందరూ రక్షించి అందరిని కాపాడమని దీవించండి. పరలోక రాజ్యంలో మేమందరం ఉండడానికి సహాయం చేయమని, అందుకు నీ ఆశీర్వాదం, నీ దీవెన నాకు మాకు సంఘాన్ని కలుగు చేయమని ప్రభా, ఏ అవసరాలతో ఉన్నారో, అక్కర్లతో ఉన్నారో అవన్నీ కూడా యేసునామమున తీర్చండి, సహాయం చేయండి, దీవించండి. ప్రమాదాలు కీళ్ళు తప్పించి, శాపాల నుంచి చీకటి నుంచి విడిపించి దీవెనతో నింపమని యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. Thank you.